జాయిన్ సార్.
ఇక్కడ ఎందుకు రావాల్సింది వచ్చింది? మీరే అడిగారా లేకపోతే వాళ్ళు వచ్చి మీ దగ్గరికి అడిగారు?
సార్.
ఇల్లు లోపల నీళ్ళు పోయింది వచ్చిందండి? వినపడుతుందా అండి?
వినపడుతుంది సార్, వినపడుతుంది సార్.
ఇంటి లోపల నీళ్ళు వచ్చిందా?
సార్, నీళ్ళు.
ఏ కాలనీ ఇది మీది?
మండల కోవిడ్ సార్.
టిఫిన్ ఏం పెట్టారండి? మార్నింగ్ టిఫిన్ ఏం పెట్టారు?
చెప్పనా ఉప్మా సార్, ఉప్మా.
కెన్ ఎక్కడ ఉన్నాయి? మీరు అక్కడికి వెళ్ళి చూపించు అయ్యా. వీళ్ళు డిన్నర్లో ఏమేమి ఇచ్చారు?
భోజనం ఏం పెట్టారండి? భోజనం.
నిన్న రాత్రి ఏం పెట్టారు? ఓకే, ఇప్పుడు మీ దగ్గర మంచి నీళ్ళు ఇవన్నీ ఉన్నాయా?
ఫైల్ వచ్చింది. ఫైల్లో
మంచి నీళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ చెప్పండి. ఇప్పుడు
సార్ చెప్పండి సార్.
ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడే?
సార్ 50 మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
ఓకే, చిన్నపిల్లలు ఉన్నారా?
ఉన్నారు సార్. పసిపిల్లలు కూడా ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నారు సార్. వాళ్ళకి మార్నింగ్ ఇచ్చారు సార్ మార్నింగ్.
ఓకే, ఇప్పుడు లంచ్ ఎలా ఏర్పాటు చేస్తున్నారు?
లంచ్ అన్నా క్యాంటీన్లో మాత్రం సార్. వాళ్ళు ఒక 100 మెంబర్స్ ఇప్పుడు సప్లై చేస్తాం సార్.
అంటే కానీ ప్లేట్స్ ఇవన్నీ అన్న క్యాంటీన్ మీరు ఓన్లీ భోజనం ఇస్తారు కదా, ప్లేట్స్ ఇవన్నీ ఎట్లా?
అంటే తెచ్చుకున్నారు సార్.
కొంచెం చూసుకోండి అండి, వాళ్ళకి కొంచెం మంచిగా చూసుకోండి, ప్రాబ్లం లేకుండా చూసుకోండి.
తప్పకుండా సార్, తప్పకుండా చూస్తున్నాం సార్.
ఓకే, నెక్స్ట్. నమస్కారం అమ్మా. అమ్మ, నా వాయిస్ వినపడుతున్నాయమ్మా? నేను కలెక్టర్ మాట్లాడుతున్నానమ్మా. నమస్కారం అయ్యా, మీ పేరేంటి అయ్యా? అంటే గ్లాసులో ఇచ్చారా, ఎలా ఇచ్చారు? అంటే కానీ ఎలా ఇచ్చారు? గ్లాసులో ఇచ్చారా?
వాళ్ళు ఎలా ఇస్తారండి?
<laughs>
చిన్నపిల్లలు మాకు అన్నం అవి ఇచ్చారు సార్. మధ్యాహ్నం
ఆ.
ఏమేమి ఇచ్చారో చెప్పండి అమ్మా.
పాలు, నాష్టా, మళ్ళీ బిస్కెట్లు అవి తెచ్చారు సార్.
మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అమ్మా ఇక్కడే? మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు సార్, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే అమ్మా, కొంచెం ఈ రోజే వర్షం ఉంటుంది, మీరు టెన్షన్ తీసుకోకూడదు. గౌరవనీయులు సీఎం గారు మీకు కొంత అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. అది కూడా మీకు వెళ్ళినప్పుడు మీకు అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అమ్మా. మీరు ఏం కంగారు పడకూడదు, ప్రభుత్వం మీకు తోడుగా ఉంది, మీరు టెన్షన్ తీసుకోకూడదు అమ్మా.
సరే సార్.
ఓకే, నమస్కారం అమ్మా.
Sir, thank you sir, thank you sir.